ఈ క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఈ పెసరట్లు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అందుకని నాకు బాగా ఇష్టం అనమాట. ఇట్లా ఈ ఆరోగ్యానికి కూడా మంచిది. పెసరట్టు మంచిదని డాక్టర్లే చెప్తున్నారు, మమ్మల్ని పెసరట్టే తినమన్నారు. అందుకని పెసరట్టు ఎక్కువ నేను ఇంట్లో ఎక్కువ పెసర దోశ పోపించుకొని తింటున్నాను ఈ మధ్య. మా ఇంట్లో ఉల్లిపాయ పెసరట్టుకి ఏమేమి వేస్తారనేది చూడండి. ఎందుకంటే ఈ మధ్య బజార్ టిఫిన్ తెచ్చుకుంటే ఉదయాన్నే ఊరంతా తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ టిఫిన్ హోటల్ దగ్గరికి పోయినా ఫుల్గా ఉంటున్నారు. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి నేను ఊరంతా రౌండ్ కొట్టి ఎక్కడోసారి తెస్తే అది ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగుంటుంది. రాత్రి తెచ్చాను కదా, వడ బాగుంది, ఇడ్లీ బాగలేదు. ఎందుకనే తెలియదు. అంటే ఎప్పుడు బాగా ఏ కారణం చేత ఆ హోటల్ ఎప్పుడు బాగుండేది, రాత్రి ఇడ్లీ బాగలేదు.
ఎప్పుడు బాగుండేది, కాకపోతే నేను కరెంట్ లేదు కదా మా.
అందుకని అమ్మంటే అప్పుడు కూడా పెసర దోశ కేపించా. పైగా పెసర దోశ డాక్టర్లు కూడా ఏం చెప్తున్నారంటే షుగర్ ఉండేవాళ్ళు మామూలు దోశ కన్నా పెసర దోశ తింటే మంచిదని చెప్తున్నారు. వట్టి పెసరట్టు తినే కాడికన్నా ఆనియన్స్, అదేమంటారు క్యారెట్, అల్లము, ఇకపోతే పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని తింటే బాగుంటుందని చేపిస్తున్నాను. ఏ విధంగా చేస్తా చూడండి ఇవన్నీ. పద్మ, ఏం చేస్తున్నావు?
పచ్చిమిరపకాయలు అల్లం తరుగుతున్నా, పెసరట్టు వేద్దామని పిండి అది రెడీ చేసి పెట్టా.
దేనికి?
ఎందుకంటే బయట టిఫిన్ అంత రుచిగా ఉండట్లేదు, తీసుకొచ్చుకున్న మనీ వేస్ట్ అవుతుంది. నాకు ఓపిక ఇంట్లో చేద్దామని చెప్పేసి రాత్రి పెసరట్టు చేద్దామని వేసిన. మామూలుగా అయితే నీకు మామూలు దోశ పెసరట్టు అంటే మామూలు దోశ ఇష్టం కాదు కదా నీకు. ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. తరిగి పెట్టాను, చూపిస్తాను ఉండండి. మా వారికి పెసరట్టు అంటే మాత్రం ఇంకా ఉప్మా చేసి పెసరట్టు ఉప్మా చేసి తింటాడు. కానీ ఇప్పుడు ఏంటంటే అంత ఓపిక లేదు కాబట్టి అచ్చం ఇవన్నీ వేసి చేస్తాను. చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే దోశలోకి ఇలా తరుక్కున్నాను నేను. క్యారెట్ అయితే ఇలా తురుము పట్టుకున్నాను. అల్లం ముక్కలు కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చూసారా, ఇలా సన్నగా తరుక్కుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, నేనైతే ఈ దోశలో కొబ్బరి చట్నీ చేశాను. దాంట్లో ఉల్లిపాయ చట్నీ కూడా చేశానండి. నేను రెండు రకాల చట్నీ చేస్తాను, చాలా బాగుంటుంది ఉల్లిపాయ చట్నీ. చూసారు కదండి, పెసరపిండి అయితే ఇలా పట్టుకున్నాను నేను. నైటు పావు కిలో పెసలు పచ్చ పెసలు నానేసాను. తర్వాత దాంట్లో కావాల్సిన పావు కిలో పెసల్లోకి అన్ని బియ్యం నానేసుకుంటే సరిపోద్ది. ఉదయాన్నే శుభ్రంగా కడుక్కొని ఇలా పట్టుకోవాలండి మెత్తగా పిండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత ఉప్పు అయితే వేసుకున్నాము సరిపడా. ఇప్పుడైతే సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం కదా.
టైము ఎనిమిదిన్నర అయింది. ఇంకా నాకేం ఆకలి అవుతుంది, నువ్వేం ఇంకా దోశ రెడీ చేయలేదు. ఇంత లేట్ అయితే ఎట్లా చెప్పు?
ఇంత లేట్ అంటే ఇంట్లో స్వామి మాల వేసుకున్నాడు కదా, మా నిద్ర లేసి కసువు జిమ్ముకొని ఆ ఇల్లు తుడుచుకొని పూజ చేసుకోవద్దా? పూజ చేసుకొని ఇంకా అందరి పిండి పట్టానా, చట్నీలు రెండు రకాల చట్నీలు చేశాను, ఉల్లిపాయలు కట్ చేశాను, అల్లం ముక్కలు కట్ చేశాను, అన్నీ రెడీ చేశాను. ఇంక పోసి ఇచ్చేదాని సేపు పట్టుద్ది.
చూశారు కదా, మనకి ఇంట్లో ఇల్లు ఇంట్లో ఉదయాన్నే ఈ పనులన్నీ ఉంటాయని చెప్పి నేను బజార్ టిఫిన్ తెస్తున్నా. ఆ టిఫిన్ తింటే ఇంకా కడుపు నొప్పి వస్తుంది. నేను రెండు రోజులు హోటల్లో సా సాంబార్ ఒక రోజు, రసం ఒక రోజు తెచ్చా. దానివల్ల ఏమో బయట ఆహారం ఫుడ్ గిట్టకాలు అయింది. అందుకని ఇంట్లో టిఫిన్ ఏమో లేట్ అవుతుంది, బజార్ తెస్తేనే ఇప్పుడు ఈ హడావుడికి బజార్లో ఈ కార్తీక మాసం సరిగ్గా క్వాలిటీ అయితే టిఫిన్ అందించలేకపోతున్నారు. ఎందుకంటే చూశారు కదా, ఈ క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఈ పెసరట్లు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా అందుకని నాకు బాగా ఇష్టం అనమాట. ఇట్లా ఈ ఆరోగ్యానికి కూడా మంచిది. పెసరట్టు మంచిదని డాక్టర్లే చెప్తున్నారు, మమ్మల్ని పెసరట్టే తినమన్నారు. అందుకని పెసరట్టు ఎక్కువ నేను ఇంట్లో ఎక్కువ పెసర దోశ పోపించుకుని తింటున్నాను ఈ మధ్య. నాకైతే ఆకలి దంచేస్తుంది. ఈ ఆనియన్ పెసరట్టు అయితే, ఒట్టి పెసరట్టు కూడా తింటాం కానీ ఆనియన్ అయితే బాగుంటుందని చేసుకుని తిన్నాను. మూడు రోజుల నుంచి బయట ఫుడ్ తిని తిని నాకు బోర్ కొట్టింది. అందుకని ఇంట్లో టిఫిన్ రెడీ చేసుకున్నా. మా ఆవిడ చూడలేక నా బాధ, ఓకే సరేలే నీకోసం నేను ఎట్ట ఒకటి చేస్తానని చెప్పి రాత్రి నానేసింది. పెద్ద పని ఏం కాదు, మిక్సీకి వేసుకొని చేసుకోవచ్చు. కానీ చట్నీలు రెండు మొక్క రెండు మూడు రకాలు రెండు రకాలు చేయటం వల్ల రెండు రకాల చట్నీలు చేయటం వల్ల ఇబ్బంది జరుగుతుంది అనమాట.
దీంట్లోకి ఈ పెసర దోశలోకి రెండు రకాల చట్నీలు ఉంటేనే బాగుంటుంది మా. ఒక చట్నీ అంత టేస్ట్ ఉండదు.
ఇది కొబ్బరి చట్నీ నేనే వేసుకుంటాగా. ఇది ఉల్లిపాయ చట్నీ ఇక్కడ ఇది చూశారు కదా, వేడి వేడి పెసరట్టు రెడీ అయింది కరెక్ట్గా ఎనిమిదిన్నర కల్లా.
ఉప్పు వేసిన.
బజారే పోయి తెచ్చిన పని అయ్యేదిలే. నాకు ఎందుకు ఇబ్బంది జరిగిందంటే హోటల్ మొత్తం తిరగాల్సి వస్తుంది, ఊరు మొత్తం తిరగాల్సి వస్తుంది, ఎక్కడ కూడా ఖాళీ ఉంటుంది. అందుకని వేడి వేడి పెసరట్టు అయితే సూపర్గా ఉంది. కొబ్బరి చట్నీ, ఉల్లి ఉల్లిపాయ చట్నీ రెండు కూడా, ఎర్రగారం అని కూడా అంటారు దీన్ని. ఆనియన్ దోశలో క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం ముక్క పడితే సూపర్గా ఉంటుంది. పెసర ఆనియన్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఆనియన్ అంటే ఉల్లిపాయ కదా. పెసర దోశలో ఉల్లిపాయతో క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకుంటే దోశ ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు రకాల చట్నీ చాలా బాగుంటుంది, ఆరోగ్యకరమైన టిఫిన్ అన్నమాట ఇది. నేనైతే రెండు ఉల్లిపాయ దోశ తిన్నా, ఒక సాదా దోశ వేయించుకున్నా, సరిపోయింది నాకు ఇంట్లో ఇంతవరకు. ఈ రెండు ఉల్లిపాయ దోశ మనం బజార్ నుంచి తెచ్చు నేనైతే రెండు ఉల్లిపాయ దోశ ఒక సాదా దోశ తిన్నాను, సరిపోయింది నాకైతే. మన ఇంట్లో చేసుకున్నది కాబట్టి ఎక్కువ తింటాం, బయట అయితే బయట తెచ్చుకునేది ఒక ఉల్లిపాయ దోశ మాత్రమే తింటాం. అందుకు ఇంట్లో టిఫిను చేసుకుంటే మంచిదండి. ఏంది మాకేమో పెసర దోశ పోసి పెట్టావు, నువ్వేమో దో మామూలు దోశ పోసుకుని తింటున్నావు.
పిండి మొన్న ఎప్పుడో వేసింది, ఇడ్లీ పిండి ఒక గంట, దోశ పిండి ఒక గంట ఉంది మా. ఇంకా అది వేస్ట్ పోవడం ఎందుకని నేను వేసుకొని తింటున్నా. మీకెట్టా సరిపోదు, నువ్వు నీకెందుకులే పెట్టడం అని చెప్పేసి.
అట్లా కాదు నేను అనేది, నిన్నేం కడుపు నొప్పిగా ఉందన్నావు, ఈ పులిసిపోయిన పిండి తింటే మళ్ళీ బాగా బాగలేకపోతే ఏం చేయాలి మనం చెప్పు.
ఏం కాదు, దోశ పిండి ఇడ్లీ పిండేగా, ఏమైద్ది?
అది రాత్రి పోసుకుని తినేవాళ్ళంగా అట్లా పిండి ఉందని చెప్పినట్టయితే.
మర్చిపోయావు.
గుర్తుంది, కాకపోతే ఏ- ఏ- ముగ్గురికి సరిపోదు. అందుకోసం నేను ఏంటంటే సరేలే, నేను ఇప్పుడు ఎట్లా పెసర దోశ పిండి సాయంత్రానికి కొంచెం తీసి పెట్టా, ఇది నేను వేసుకుని తిన్నాను అనుకో, సాయంత్రం కూడా పెసర దోశ తినొచ్చు అందరిమి. అందుకని ఆ పిండి అటు పెట్టి మీ వరకు బతికి ఇప్పుడు నేను ఇది వేసుకున్నా.
చూశారు కదండి, ఇది ఈరోజు మా ఇంట్లో టిఫిను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఫుడ్ వీడియోలు వస్తాయి మా నుంచి నుంచి. ఎందుకంటే ఫుడ్ వీడియోలు బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆహారం అవసరం, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరి అభిరుచులు, ఒక్కొక్కరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకంగా చేసుకుంటారు. కాబట్టి మా ఇంట్లో చేసుకునే ఫుడ్ టిఫిన్లు ఎలా ఉంటుంది, కర్రీస్ ఎలా ఉంటాయి, ఈ రై మసాలా రైస్ ఎలా చేస్తాము, ఇలాంటి మా ఇంట్లో చేసిన టిఫిన్లు కానీ మనం బయట తెచ్చుకునే రెస్టారెంట్ ఫుడ్ కానీ ఎక్కడ ఏంది అనేది ఇక నుంచి ఎక్కువ ఏ ఫుడ్ వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరందరూ సపోర్ట్ చేయండి, సహకరించండి. ఫుడ్ వీడియోలు చేసుకుంటే ఏ సమస్యలు ఉండవు, ఏ తలకాయ నొప్పి ఉండదు నా అభిప్రాయం. ఇంకా మిగతా ఏ వీడియోలు చేసినా ఏదో సలహాలు ఇస్తున్నారు కాబట్టి ఇంకా నాకు ఇదే మంచిది అనిపించింది. ఇక నుంచి సపోర్ట్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా సబ్స్క్రైబర్లందరూ కూడా ధన్యవాదాలు.